చూస్తున్నాం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో తన ఛాంబర్ కూడా చేరుకున్నటువంటి దృశ్యం మనం చూస్తున్నాం. ప్రస్తుతం ఆయన తన ఛాంబర్ లో కూడా ఆసీనులయ్యారు. సో ఏదైతే అసెంబ్లీకి చేరుకున్నటువంటి ముఖ్యమంత్రికి సభ్యులు స్వాగతం పలికారు. మార్గ మధ్యంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆయనకు పుష్పగుచ్చాలు ఇచ్చి కూడా స్వాగతం చెప్పినటువంటి దృశ్యాలు చూస్తున్నాం. వేద మంత్రోచ్చారణ మధ్య ఆయనకు పూర్ణ కుంభ స్వాగతం కూడా పలికారు. తర్వాత ఆయన ఛాంబర్ కూడా చేరుకున్నారు. ప్రస్తుతం ఏదైతే సంబంధించి అసెంబ్లీ లీడర్ గా ఆయన ఏదైతే ముఖ్యమంత్రిగా సో చంద్రబాబు నాయుడు ఆయన స్థానంలో కూడా ఆసీనులయ్యారు. సో ప్రస్తుతం మంత్రి లోకేష్ కూడా అక్కడకు చేరుకున్నారు. మరొక వైపు ఆయనకు వేద మంత్రోచ్చారణ మధ్య ఆశీర్వాదం కూడా జరుగుతుందో చూస్తున్నాం.